This is Shravani from Aduri Group.
I'm Swapna from Aduri Group. ఇప్పుడు మనతో ఉన్నారు మన board of director, royal team director Doraswamy గారు. దొరస్వామి గారిని అడిగి ఈ ప్రెసెంట్ న్యూ వెంచర్ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్, చెప్పండి Sir.
Thank you. Thank you Swapna గారు. సో మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి ఎగ్జాక్ట్ గా ముంబై హైవే కానుకున్న venture, highway facing venture. So ఈ వెంచర్ ప్రత్యేకత ఏంటంటే మనకు ఆల్మోస్ట్ ఈ వెంచర్ సైజు 65 acres లో ఉంటుంది. 65 acres లో DTCP రేటప్పుడు వచ్చిన వెంచర్. అండ్ పర్టికులర్ చూసుకుంటే ముంబై హైవే అనేది చాలా ప్రత్యేకమైన హైవే అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకు ప్రత్యేకమైన హైవే అని చెప్పుకోవచ్చు అంటే మనకు ఈ ముంబై హైవే అనేది బిజినెస్ హైవే అంటాం దీన్ని. సో బిజినెస్ కారిడార్ పిలువబడుతుంది. హైదరాబాద్ టు ముంబై దాకా నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉండడం వల్ల మనకు ఆల్మోస్ట్ సిటీ నుంచి JNTU దగ్గర నుంచి దగ్గర దగ్గర మనకు జహీరాబాద్ దాకా కొన్ని వందల కంపెనీలు ఉన్నాయి. ఇక్కడ ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి పోవడానికి డిస్టెన్స్ చూసుకుంటే జస్ట్ 2 to 5 minutes నుంచి వెళ్ళిపోవచ్చు. అటువంటి లొకేషన్ లోన మనకు సదాశివపేట క్రాస్ అవగానే ఎగ్జాక్ట్ గా హైవే ఫేసింగ్ మనకు రావడం జరిగింది.
Yes sir, one more and Kandi IIT main, that is the main point.
And same time, yes, ఈ హైవేకు ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇండస్ట్రీ జోన్స్ ఎన్ని ఉన్నాయో దాంతోపాటు ఎడ్యుకేషన్ హబ్స్ కూడా అన్నీ ఉన్నాయి. సో ఎడ్యుకేషన్ హబ్స్ చెక్ చేసుకున్నాం అనుకోండి, ఫస్ట్ గీతం ఇన్స్టిట్యూట్ వస్తుంది దూరం దగ్గర. దాన్ని క్రాస్ అయిన తర్వాత మనకు వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఐఐటి హైదరాబాద్. దాని తర్వాత మనం నెక్స్ట్ ముందుకు మన వెంచర్ క్రాస్ చేసిన తర్వాత జస్ట్ ఒక 5 మినిట్స్ డ్రైవ్ లోనే మనకి ఇక్కడ ఓక్స్ఫర్డ్ యూనివర్సిటీ ఉంది. సో ఎడ్యుకేషన్ పరంగా నెక్స్ట్ లెవెల్ గ్రో అవుతున్న హైవే అని చెప్పుకోవచ్చు మనం. అండ్ సేమ్ టైం ఈ వెంచర్ ప్రత్యేకత ఏంటంటే మనం ఇస్తున్న ఎమ్యూనిటీస్ నెక్స్ట్ లెవెల్ రాబోతున్నాయి. సో ఈ 60 acres DTCP RERA తో పాటు ఈ వెంచర్ లోన ఎంటైర్ మనము ఆల్మోస్ట్ ఎమ్యూనిటీస్ వచ్చేసి మనకు నార్మ్స్ కంటే 35% అడిషనల్ ప్రొవైడ్ చేస్తున్నాం. వాటర్ చూసుకుంటే పర్టికులర్ గా మనకు సీసీ రోడ్స్ అవ్వచ్చు, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, solar street lights and underground drainage, ప్రతి ప్లాట్ కి water connection, water harvesting pits, ఇలా చెప్పుకుని పోతే మనకు పార్క్ ఏరియా చిల్డ్రన్ పార్క్ ఎమ్యూనిటీస్ తో పాటు ప్రొవైడ్ చేయడం, and sports park area, walking track, cricket pitch, volleyball track, ఇవన్నీ కూడా మన దాంట్లో ప్రొవైడ్ చేస్తాం. సో కస్టమర్ కొన్న ప్రతి ఇన్వెస్ట్మెంట్ ఏదైతే ఆయన పే చేస్తున్నాడో విత్ ఇన్ ఏ షార్ట్ టర్మ్ లో ఆయన పే చేసినందుకు 2.5 to 3 years లోపలే డబల్ అవడానికి ఎక్సలెంట్ లొకేషన్ చెప్పుకోవచ్చు మనం. సో అటువంటి లొకేషన్ లోన కస్టమర్ కళ్ళు మూసుకుని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు మన వెంచర్లో పర్టికులర్ గా. ఎందుకు ఆదూరి అనేది ఇంత బ్రాండ్ ఏంటంటే మనం ఇస్తున్న క్వాలిటీ డెవలప్మెంట్స్ అండ్ లాస్ట్ 20 మన కంపెనీ మీద ట్రస్ట్ చాలా ఫాస్ట్ ఉంది. సో ఈరోజు మనం చూస్తున్న ఈ లాంచింగ్ వచ్చేసి ఒక వన్ డే లాంచింగ్ లో ఆల్మోస్ట్ టుడే 100 ప్లాట్స్ కంప్లీట్ అవ్వడం జరిగింది. సో ఇటువంటి లొకేషన్ లోనే కస్టమర్ ఈజీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
సార్, నేను ఇంకొకటి విన్నాను, మన ప్రాజెక్ట్ లోనే ఒక కమర్షియల్ రిసార్ట్ అనేది ADURI GROUP స్టార్ట్ చేస్తుంది అని విన్నాను సార్. దాని డీటెయిల్స్ ఇవ్వండి.
ఎక్సలెంట్, ఎక్సలెంట్, ఎక్సలెంట్. అంటే మా కంపెనీ ప్లాటింగ్ కంటే అడిషనల్ గా మనకు ఇన్కమ్ సైజ్ అనేది మాకు రిసార్ట్స్ లో వస్తుంది. సో అందువలన ADURI GROUP వచ్చేసి త్రీ హైవేస్ లో కమర్షియల్ గా రిసార్ట్ డెవలప్మెంట్ చేస్తున్నాం. సో అందువలన ఈ హైవేలో కూడా మేము ఆల్మోస్ట్ ఒక 10 ఎకర్స్ రిసార్ట్స్ ఇస్తున్నాం. బట్ కంపెనీ కమర్షియల్ డెవలప్మెంట్ చేస్తుంది. బట్ మా కంపెనీలో ఎవరైతే ప్లాట్ కొనుక్కుంటారో మా వెంచర్లలో ఏ మూలను ప్లాట్ కొనుక్కున్నా కస్టమర్ కి yearly 11 days free of cost గా రిసార్ట్ మెంబర్ యూటిలైజ్ చేసుకోవచ్చు. సో అటువంటి ఫ్లెక్సిబిలిటీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం ఇక్కడ.
Yes Sir, recent గా మేము జనవరిలో లాంచ్ చేసాము Golden Heights Health Visit.
So yes.
Successful గా క్లోజ్ చేసాం సార్. ఇది కూడా మనం ఈ రోజు లాంచ్ చేస్తున్నాము.
So soon
so I think ఇది కూడా వన్ మంత్ లో మనం టోటల్ క్లోజ్ చేస్తామని ఆశిస్తున్నాను నేను.
definitely not in one month. మనకేంటంటే ఎల్పి నెంబర్ 15 ఏకర్స్కి వచ్చింది, 60 ఏకర్స్ వెంచర్ ఇది. వన్స్ ఎల్పి నెంబర్ కంప్లీట్ అయింది అనుకోండి, will complete 60 acres within 3 months complete చేయగలుగుతాం.
ఓకే.
అటువంటి లొకేషన్ లో ఉన్నాం మనం. సో ఆల్ the best అందరికి కూడా. ఇన్వెస్టర్ ప్రతి ఒక్కరు కూడా రైట్ టైం, రైట్ ఇన్వెస్ట్మెంట్, మంచి ప్లాన్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. The best plot ని పొందడానికి స్కోప్ ఉంటుంది. Thank you all.
All the best. Thank.